ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
So welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి VXi నుండి ఇంటర్నేషనల్ చాట్ ప్రాసెస్కి సంబంధించి టెక్నికల్ సపోర్ట్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో వన్ ఇయర్ నుండి ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు టెన్ ఏఎం నుండి త్రీ పిఎం వరకు కూడా మనకి నేరుగా వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. Hyderabad లొకేషన్కి సంబంధించి మాదాపూర్లో ఈ కంపెనీ అయితే ఉండడం అనేది జరిగింది. సో అక్కడే మీకు వాక్ ఇన్ డ్రైవ్స్ కూడా జరుగుతాయి. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. చాట్ ప్రాసెస్కి సంబంధించి టెక్నికల్ సపోర్ట్కి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే వీరు ఎలాంటి వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేయడం లేదు. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నైట్ షిఫ్ట్ అలాగే రొటేషనల్ షిఫ్ట్లలో అయితే వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఏమైతే కస్టమర్స్ యొక్క క్వేరీస్ అయితే ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో వారికి మనం సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో బిల్లింగ్ కాన్సెప్ట్స్కి సంబంధించినటువంటి వాటి మీద మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో కాల్స్ ద్వారా మనం కమ్యూనికేట్ అయితే అవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో అప్సెల్లింగ్ అండ్ అప్గ్రేడ్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ వాటి మీద మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనమాట. So minimum two years education చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. కాలేజ్ ఎడ్యుకేషన్ అయితే చేసి ఉండి ఉండాలి. సో అంటే టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఇంటర్నేషనల్ చాట్ ప్రాసెస్లో మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో మనకి త్రీ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఫస్ట్ మనకు వొకాబులరీ టైపింగ్ టెస్ట్, అలాగే H R round, operation round and chat simulation round అయితే ఉంటుంది. సో ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. సో వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళేటువంటి క్యాండిడేట్స్ రెజ్యూమ్ ఆధార్ కార్డుతో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.